ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుద ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మార్చి మీకు ఒక రిక్వెస్ట్ మావిడ లైక్ చేయకపోతే లైక్ చేయండి మిర్చిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంటసీమలు ల్యాకట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది పదిరావుల బంగారంపై రెండు వందల తొంభై రూపాయలు తగ్గుదల నమోదు చేసి యాభై నాలుగు వేల రెండు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది పదిరాములు బంగారంపై మూడు వందల యాభై రూపాయల తగుదలు నమోదు చేసి అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది పదిరాముల బంగారంపై మూడు వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక కేజీ వెండిపై నాలుగు వందల రూపాయల తగుదలు నమోదు చేసి ఎనభై ఆరు వేల రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి